It is like this, ah. Take all the kids' uh, reaction. Huh?
Hi, hello, నమస్తే, welcome to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి, కొంచెం కొద్దిగా కోల్డ్ అయితే అయ్యింది. సో ఇవాళ వీడియో వచ్చేసి పోలీస్ వర్గం వీడియో అండి. చాలా రోజులైంది నేను పోలీస్ వర్గం వీడియో అప్లోడ్ చేయాలి చేయాలి అనుకుంటున్నాను. సో అది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఇవాళ మనం మన వీడియోలో పోలీస్ వర్గం రోజున నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది చూపిస్తాను. అండ్ ఈ పోలీస్ వర్గం రోజున మనం సూర్యోదయానికి ముందే ఆ తులసి చెట్టు దగ్గర కానీ లేదా బాల్కనీలో కానీ దీపం అయితే వెలిగించుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కడైతే చంద్రుని కిరణాలు పడతాయో అక్కడ అనమాట. సో ఆ విధంగా పూజ చేసుకోవడం వల్ల మనకు స్వర్గంలోకం అయితే ప్రాప్తిస్తుందని అంటూ ఉంటారు. కార్తీక మాసం అంతా పూజ చేసుకోలేని వాళ్ళు, అంటే కార్తీక మాసం నెల రోజులు పూజ చేసుకోవడం కొన్నిసార్లు కుదురుతుంది, కొన్నిసార్లు కుదరదు కదా. సో అట్లాంటప్పుడు అట్లీస్ట్ మనం ఈ పోలీస్ వర్గం రోజున కనుక మనము ముప్పై మూడు వత్తులతో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. కార్తీక మాసం అంతా పూజ చేసిన పుణ్య ఫలితం ఈ పోలీస్ వర్గం రోజున మనము దీపం పెట్టడం వల్ల వచ్చేస్తుంది అని అంటూ ఉంటారు. ఈ పోలీస్ వర్గానికి సంబంధించిన ఒక చిన్న కథ కూడా ఉంటుంది. అదేంటి అంటే నేను చిన్నగా చెప్తాను. ఒక చాకలావిడ ఉంటుంది ఒక ఊర్లో. సో ఆవిడకు నలుగురు కోడలు అనమాట. అయితే అందులో లాస్ట్ కోడలే ఈ పోలి పోలమ్మ అనమాట. సో ఆమంటే ఈ అత్తకి ఎందుకో పెద్దగా నచ్చేది కాదు, గిట్టేది కాదనమాట. ఆమె మీద అసూయతో ఈ కార్తీక మాసం అంతా ఆ కోడల్ని ఒక్కదాన్ని ఇంట్లో వదిలేసి మిగతా ముగ్గురు కోడలతో నదికి వెళ్ళేసి నది స్నానం చేసి నా కార్తీక దీపారాధన చేసి పరమశివుని పూజించి వచ్చేదనమాట. పోలు ఒక్కదానికి ఇంట్లో ఉన్న పనులన్నీ అప్పచెప్పి నువ్వు నేర్చే వరకు ఇవన్నీ పనులు చేయాలని చెప్పేసి స్ట్రిక్ట్గా చెప్పేసి వెళ్ళేదంట. సో తనేం చేసేది, సో అంటే ఆమెకు కార్తీక దీపం ముట్టించడానికి అనువుగా ఎలాంటి వస్తువులు అక్కడ లేకుండా చేసేదనమాట. సో అందుకోసం అని చెప్పేసి పోలు ఏం చేసేది, అత్త అక్కడ నదికి వెళ్ళిపోగానే తను పెరట్లోకి వచ్చేసి పెరట్లో ఉన్న అరటి చెట్టుతో కాండంతోన మనం అరటి నార ఒత్తులు చేసేదనమాట. అక్కడే మజ్జిగ చిలికిన తర్వాత ఆ కవ్వానికి ఉన్న వెన్న తీసుకొని ఆ దీపాన్ని అయితే వెలిగించేది. కొబ్బరి చిప్పలు ప్రతిరోజు ఈ విధంగా చేసేదనమాట. అత్త రాకముందే ఆ దీపం వెలిగించేసి అత్త వచ్చే వరకు ఇంకా దీపం కొండెక్కేలాగా చూసుకొని అన్ని పనులు అత్తకు తెలియకుండా అనమాట చేసేదనమాట. చేసే తిడుతుందేమో అన్న భయానికి తెలియకుండానే చేసేదంట ఇవన్నీ. సో ఈ విధంగా నెల రోజులు తను కార్తీక మాసం అంతా పూజ అయితే ఈ విధంగా పూజ చేసుకునేది. సో లాస్ట్కు పో కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు ఈమెను తీసుకోవడానికి స్వర్గం నుంచి విష్ణుదూతలు వచ్చారన్నమాట. అత్త వాళ్ళ కళ్ళ ముందే, అదేంటి పూజ చేసింది నేను కదా, నేను నా కోడలు నదీ స్నానం చేసాము, పూజ చేసాము, మీకోసం దీపాలు వెలిగించాము, మమ్మల్ని తీసుకొని వెళ్ళకుండా తను ఏం చేసిందని తనని తీసుకెళ్తున్నారు పోలమ్మని అని అడుగుతూ ఉంటే, పూజలో ఎప్పుడైనా సరే భక్తియే ప్రధానము. మీరు ఎంతసేపు ఉన్నా సరే ఈ పోలమ్మ చేయకూడదు అని చెప్పేసి మీరు అదే ఆలోచనతో వెళ్ళి ఆ నదికి స్నానం చేసి పూజ చేసి వచ్చారు. అంటే మీ ధ్యాస అంతా ఎంతసేపు ఉన్నా తన మీదే ఉంది, దేవుడి మీద తక్కువగా ఉంది. అండ్ పోలి తన చేతనైన వరకు భక్తితో శ్రద్ధతో తనకున్న ఆ వస్తువులతోనే దేవునికి అయితే దీపాన్ని అయితే వెలిగించింది. సో ఆమె మనస్సు చాలా గొప్పది, తను చాలా గొప్పది. అందుకోసమని మేము పోలీస్ పోలిని స్వర్గానికి అయితే తీసుకెళ్తున్నామని చెప్పారనమాట. సో అందుకే ఈ రోజును పోలీస్ స్వర్గం అంటారు. పోలీస్ స్వర్గానికి వెళ్ళిన రోజు తను ఏమంటుంది అంటే ప్రతి ఒక్కరికి కుదురుతుంది కుదరదు, నెల రోజులు కార్తీక మాసం అంతా దీపారాధన చేయడం అని చెప్పేసి తను ఏమంటుంది అంటే విష్ణుదూతలను వేడుకుంటుంది అనమాట. ఎవరైనా సరే ఈ పోలీస్ వర్గం రోజున ముప్పై మూడు ఒత్తులతో, అంటే నార్మల్గా ఒక నెలకు ముప్పై రోజులు ఉంటాయి కదా, సో అందుకోసమని ముప్పై రో మూడు ముప్పై ఒత్తులు మరి మూడు రోజులు మూడు ఒత్తులు అంటే ఎక్స్ట్రా అనమాట, కొంచెం అటు ఇటు అయినా సరే అన్నట్టు ముప్పై మూడు ఒత్తులతో ఆవు నెయ్యిలో దీపారాధన ఎవరైతే చేస్తారో అలాంటి వారికి కూడా స్వర్గం లోకం ప్రాప్తించాలి అని చెప్పేసి వేడుకుంటుంది. అప్పుడు విష్ణుదూతలు సరే అని అంటారు. సో ఆ రోజు నుండి మనం పోలీస్ వర్గాన్ని జరుపుకుంటూ వచ్చామన్నమాట. సో కార్తీక మాసం అంతా కుదరని వాళ్ళు లేదా మనకు ఒకటి రెండు రోజులు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పోలీస్ వర్గం నాడు మనం తులసి చెట్టు ముందర ముప్పై మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే పుణ్యఫలం అనేది దక్కుతూ ఉంటుంది. ఈ రోజున కార్తీక దీపాలు కూడా మనం నీటిలో వదిలేయాలి. వాళ్ళు కుదిరితే నదిలో వెళ్ళేసి గంగా స్నానం ఆచరించి అక్కడ నదిలో దీపాలు అయితే వదిలేయాలి. కాకపోతే ఇప్పుడున్న రోజులలో మన సిటీస్లలో నదులు అవైలబుల్గా ఉండవు, మనం ఉన్నా కూడా మనకు వెళ్ళడానికి కుదురుతుంది కుదరదు. అందుకోసమని ఒక ఇత్తడి పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి గంగాదేవిని తలుచుకొని గంగాదేవిని పూజిస్తున్నట్లు మనం స్మరించుకొని అందులో అరటి దొప్పలో మనం దీపాలు అయితే వదిలేయాలన్నమాట. కొంతమంది మూడు దీపాలు వదిలేస్తారు, కొంతమంది ఐదు వదిలేస్తారు. సో మనకు తోచినట్లుగా మినిమం అయితే మూడు దీపాలు అయితే వదిలేయాలని అంటూ ఉంటారు. సో ఈ విధంగా ఆ దీపాలు వదిలేసి మనం ఈ పోలీస్ వర్గం పూజను అయితే పూర్తి చేయొచ్చు. పూజ అయిపోయే వరకు ఆల్మోస్ట్ సిక్స్ అయితే అవుతుంది. సో ఉదయాన్నే లేచాము మనం, ఫోర్ ఫోర్ థర్టీ వరకు అన్ని పనులు పూర్తి చేసుకున్నాము పూజకు సంబంధించినవి. సో మనం ఇవన్నీ అయిన తర్వాత అట్లీస్ట్ మనం ఈ చలిని తట్టుకొని ఉన్నందుకు మనం కొద్దిగా టీ లేదా కాఫీ అయితే తాగాల్సి ఉంటుంది కదా. సో నేనైతే ఫస్ట్ ఉదయాన్నే లేచి పాలు మరగబెట్టేసి టీ అయితే చేసుకున్నాను, టీ తాగాను. టీ తాగితేనే టీతోనే నా డే అయితే స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఈ పూజలు ఉన్నప్పుడు మాత్రం ఉదయాన్నే డైరెక్ట్ మనం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పూజ చేస్తాను. ఎలాంటి టీ అలాంటివి తీసుకోను అనమాట. కొంచెం ఖాళీ కడుపుతో పూజ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి వీటి మీద ధ్యాస పెట్టకుండా సో పూజ అంతా అయిపోయినాక ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగుతాను నేనైతే.
సో ఆ తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు కొన్ని ఉంటే అవన్నీ పూర్తి చేసేసి బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేయాలి. బ్రేక్ఫాస్ట్ అంటే పెద్ద తలనొప్పి అండి. ప్రతిరోజు ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించడానికి దిమాగ్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. సో అంటే ప్రతిరోజు సేమ్ చేస్తే తినరు, అండ్ ప్రతిరోజు కొత్త కొత్త వంటకాలు ఎక్కడి నుంచి తీసుకురావాలి. అందులో ఫాస్ట్గా అయ్యేవి చేస్తే కొంచెం ఈజీ ఉంటుంది, కానీ ఫాస్ట్గా అయ్యేదంటే ఉప్మా అండ్ మ్యాగీ కదా. సో అవి రెండు ఎవరు తినట్లేదు మా ఇంట్లో అయితే. సో ఉప్మా బంద్ చేసి మేము చాలా రోజులైంది. ఇవి కాకుండా కొద్దిగా ఈజీ అంటే పూరీనే. సో పూరి అండ్ బేసన్ చేశాను అనమాట. బేసన్ అంటే తెలుసు కదా, శనగపిండితో చేస్తాము కూరలాగా. సో ఏముంటుంది, సింపులే అండి రెసిపీ అయితే. మీకు ఎప్పుడైనా సరే కర్రీస్ లేకపోతే ఇట్లా అంటే కర్రీస్ కోసం వెజిటబుల్స్ ఏం లేకపోతే అనుకోండి, ఈ బేసన్ చేసుకోవచ్చు. పూరికి ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. జస్ట్ మనం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా శనగపప్పు వేసి అంటే పోపు పెట్టుకోవాలన్నమాట. కరివేపాకు వేసుకొని అది పోపు పెట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేసి మనం బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం. కారం అంటే సరిపడా చూసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసి ఉంటాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని నీళ్ళు పోసుకొని దాన్ని బాగా ఉడకనివ్వాలి. ఆ తర్వాత కొద్దిగా శనగపిండిలో కొంచెం వాటర్ కలిపేసి శనగపిండిని వేసేయాలన్నమాట అందులో. ఎందుకంటే డైరెక్ట్గా వేసేయచ్చు, ఉండలు కట్టిపోతుంది. మనం ఆల్రెడీ కొద్ది వాటర్లో ఒక చిన్న గిన్నె వేసుకుని అందులో శనగపిండి వేసి వాటర్ కలిపి వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది అంతే. లేకపోతే అది ఉండలు కట్టిపోతుంది. సో అది కొంచెం టేస్టీగా ఉండదు అట్లా ఉండలు కట్టినప్పుడు. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ, మనం ఈజీగా చేసుకోవచ్చు. పూరికి పూరికనే కాదు చపాతీకి కూడా తినొచ్చు, చాలామంది తింటారు. ఒకవేళ వెజిటబుల్స్ ఉంటే ఇందులో మనం ఆలుగడ్డ కానీ బీన్స్ కానీ క్యారెట్ కానీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. వెజిటబుల్స్ లేకపోతే స్కిప్ చేయండి, ఏం పర్వాలేదు. అండ్ పూరి పూరి అనేది నా ఫేవరెట్ డిష్ అనమాట. కాకపోతే కొంచెం మనం ఆయిల్లో ఎక్కువగా వాడతాం కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి సో తినడానికి ఆలోచన చేయాలి, అంతేకాని పూరికి చాలా టేస్టీగా ఉంటుంది పూరి. అండ్ పూరి తినడానికి ఎలాంటి అడ్డంకులు కూడా పెట్టుకోండి మ్యాక్సిమం. ఎలాంటి డైట్స్ ఉన్నా సరే కొద్దిగా ఆ పూరి రోజు మాత్రం అవాయిడ్ చేస్తాను, ఎందుకు నాకు చాలా ఇష్టం పూరి అంటే. అండ్ ఆ రోజు ఈవినింగ్ మా అపార్ట్మెంట్లో వాళ్ళందరం కలిసి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి సో బెకాచికి అయితే వెళ్ళామన్నమాట. bekachi అంటే ఒక బేకరీ ఇక్కడ. సో కొత్తగా ఓపెన్ అయింది, I think three four మంత్సే అయిందనమాట ఓపెన్ అయ్యి. సో అందరం కలిసి వెళ్ళామన్నమాట పిల్లల్ని తీసుకొని. ప్రతిరోజు ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా బోర్ వస్తుందని చెప్పేసి తీసుకొని వెళ్ళామన్నమాట. కానీ వెళ్ళిన తర్వాత వాళ్ళ అల్లరి అంతా ఇంత కాదు, అక్కడ విపరీతమైన అల్లరి చేసి ఇబ్బంది అయితే పెడుతున్నారు. కాకపోతే పిల్లలందరూ చాలామంది ఉన్నారన్నమాట, మా అపార్ట్మెంట్లో పిల్లలు చాలామంది ఉంటారు. సో వెళ్ళి రకరకాల ఐస్ క్రీమ్స్ మొత్తం ఫాస్ట్ ఫుడ్ తినేసి వచ్చాము. సో డైటింగ్ గురించి మాట్లాడుతూనే ఇలాంటివన్నీ కడుపులో వేస్తూ ఉంటాం. సో ఇంకెక్కడ diet.
You can do this one black color one, that one.
Say wow. This only.
Mm. Yeah, show your uh, energy. You fight.
పిల్లలిద్దరూ ఆ వింగ్స్ దగ్గర నిలబడి ఫోటో దిగడం కోసం గొడవ పడుతున్నారన్నమాట. కాకపోతే ఇద్దరు దాని అంత హైట్ లేరు. సో ఆ వింగ్స్ మధ్యలో నిలబడడానికి జస్ట్ అలా గొడవ పడుతున్నారన్నమాట. ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.